ప్రాపర్టీ విషయంలో ఉన్నారా లేదా ఇలా తీసుకోవాలా మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా మన హైదరాబాద్ లో ఏ లొకేషన్ లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన కావాలి కదా ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి వరాహస్వామి ప్రాపర్టీ గూగులర్ కాంటాక్ట్ సెవెన్ టూ జీరో సెవెన్ టూ వన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ ఫైవ్ ఓం నమః నమ గుర్భ్యో నమ ఓం శ్రీమాత్రే నమ మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటి అంటే చాలామంది చూడండి జాతకం చూడంగానే మీకు మాతృదోషం ఉంది ఉంది పితృదోషముంది ఉంది అదేవిధంగా దేవతా శాపం ఉంది అంటూ ఉంటారు అసలు ఈ యొక్క దోషాన్ని ఎలా చూస్తారు దానికి గల పరిహార మార్గం ఏమిటి దీన్ని చూసి ఓ భయపడిపోవాలా లేకపోతే చాలా సింపుల్గా ఎక్కడా ఏమీ భయపడకుండా చాలా సునాయాసంగా తీర్చుకునేటువంటి వంటిది ఈ యొక్క కలియుగానికి ఉంది అనేటువంటిది మనం గుర్తించాలా అనేటువంటి విషయాన్ని ఒక్కొక్క లగ్నం నుంచి అంటే మేష లగ్నం నుంచి మీన లగ్నం వరకు ఒక్కొక్క లగ్నానికి ఏ ప్లానెట్ పాడైతే ఈ మాతృదోషం కావచ్చు పితృదోషం కావచ్చు సర్పదోషం కావచ్చు దేవతా శాపం కావచ్చు వీటికి పరిహారం ఏమిటి ఎలా చూసుకోవాలి మనంతట మనమే చూసుకోవచ్చు ఎక్కడికో వెళ్ళి వాళ్ళు ఏదో ఒక మిస్టేక్ చెప్పారు మనం తర్వాత మళ్ళీ అది లేదని తెలిసింది తర్వాత ఉందని తెలిసింది ఇవన్నీ కన్ఫ్యూజన్స్ లేకుండా మీ యొక్క కన్ఫ్యూజన్స్ అన్నిటిని క్లియర్ చేయడానికి వీడియో చేస్తున్నాను సో ఎవ్రీ లగ్నం నుంచి చూసుకుంటే లగ్నం తెలియనటువంటి వారు రాశి నుంచి చూసుకోవచ్చు సెకండ్ ఆప్షన్ అది ధనుర్ లగ్నము ధనస్సు రాశి ధనస్సు లగ్నంలో జన్మించారు అంటే మీరు ఇన్బిల్ట్గా గురుత్వ లక్షణాలు ఎక్కువగా పొందినటువంటి వారు అంటే ఎప్పుడూ ఎవరికో ఏదో ఒకరికి మంచి చేయాలనే లక్షణాలు అధికంగా ఉంటాయి అది గురువు పాడైతే దట్ ఈస్ డిఫరెంట్ థింగ్ గురి చెండాలి అప్పుడు వాళ్ళ వాళ్ళ ఇన్ లోపల ఉండే తత్వం వేరుగా ఉంటుంది బయట ఉండే తత్వం వేరుగా ఉంటుంది అయితే ఇక్కడ మీకు మాతృదోషం ఉంది అని ఎలా గుర్తించాలి దానివల్ల కలిగే ఫలితాలు ఏమిటి అంటే చంద్రుడితో పాటు మీ గురువు కూడా పాడవుతాడు ఏమవుతుంది అంటే మీరు తల్లి యొక్క లక్షణాలు కలిగి ఉంటారు కానీ తల్లి మిమ్మల్ని కంప్లీట్గా మదర్ నుంచి కంప్లీట్గా హెయిట్ అనేటువంటిది వస్తూ ఉంటుంది సపోర్ట్ అనేటువంటిది ఉండదు మాతృదోషం కనుక ఏర్పడితే అంటే ఇద్దరు అన్నదములు ఉన్నారు లేకపోతే అక్క చెల్లెళ్లు ఉన్నారు కంప్లీట్గా ఇంకొకరి మీదే వాళ్ళ కేరింగ్ అంత కనిపిస్తుంటుంది మీ మీద ఉంటుంది మీ మీద తల్లికి కానీ కనబడడం మాత్రం బయటకు మాత్రం అలా కనబడుతూ మీరు మదన పడుతుంటారు ఎప్పుడు నాకు తల్లి ఎప్పుడు నాకు సపోర్ట్ చేయట్లేదు ఏంటని బికాజ్ ఆఫ్ మాతృదోషం ఇదేదో కావాలని తల్లిదండ్రులు చేసేది కాదు ఇదంతా కర్మ మీరు బాగా అర్థం చేసుకోండి కర్మ మిమ్మల్ని ఆ రూపంలో రూల్ చేస్తుంది ఇట్స్ వెరీ క్లియర్ ఇది బాగా అర్థం చేసుకోండి ఇక్కడ మీరు మాతృదోషంతో పాటు మీరు అర్థం చేసుకోవాల్సిన మరొక విషయం ఏమిటి అంటే ఈ గురువు ఎక్కువగా మీకు విద్యారూపంలో కూడా వస్తూ ఉంటాడు అంటే ఒక టీచర్ స్కూల్లోనూ కాలేజ్లో చదివేటప్పుడు ఆ టీచర్ కూడా మీద అంటే మాతృదోషం ఇంకో రూపంలో రావాలి కదా స్త్రీ రూపంలో వచ్చి కూడా ఇబ్బంది పెడుతూ ఉంటుంది గుర్తుపెట్టుకోండి గైడింగ్ చేసే రూపంలో వచ్చి ఇబ్బంది పెడుతుంది కొంతమంది నేను విన్నాను ఇట్లాంటి కాంబినేషన్స్ ఉన్నప్పుడు ఏంటంటే నేను పిహెచ్డీ చేయడానికి వెళ్ళాను వాళ్ళకి అస్టెంట్గా వెళ్ళాను వాళ్ళు నన్ను మహాహింస పెట్టారని చెప్తూ ఉంటారు మరి పితృదోషం అలా ఏర్పడుతుంది వీళ్ళకి సహజంగానే నైన్త్ లార్డ్ రవే అవుతాడు పితృకారకుడు కూడా రవే అవుతాడు అయితే ఇక్కడ రవి కుజులు ఇద్దరూ గనక పూర్తిగా పాడైతే పితృదోషంతో పాటు సర్పదోషం కూడా ఏర్పడుతుంది అలాంటప్పుడు ఏమీ కంగారు పడకుండా మీరు చేయవలసింది ఏమిటంటే రావి చుట్టూ చుట్టూ రక్షిణాలు చేసుకుంటూ సూర్య నమస్కారాలు చేసుకుంటూ పితృదేవతల కోసమని స్వయం పాకం ఇచ్చినట్లయితే ఈ దోషం కంప్లీట్గా పోతుంది ఏమి టెన్షన్ పడకండి మరి ఈ పితృదోషం దేని మీద ఎఫెక్ట్ చూపిస్తుంది లగ్నానికి చూసుకున్నట్లయితే తండ్రికి కలిసి రాకపోవడం వల్ల మీకు అతను చేయవలసింది చేయలేకపోతుంటాడు ఇదంతా ఒక ఒక మాయ ఒక కర్మ గుర్తుపెట్టుకోండి పాస్ట్ లైఫ్లో మీ తండ్రి మిమ్మల్ని బ్రహ్మాండంగా చూసుకున్న హైట్ చేశారు ఈ లైఫ్లో ఏమవుతుంది మీకు మీకు సపోర్ట్ చేయలేని స్థితిలోకి ఆయన వెళ్ళిపోతాడు లేకపోతే ఆయనకు అన్నీ ఉన్నా కానీ మీకు సపోర్ట్ చేయడు అట్లా వెళ్ళిపోతుంది గుర్తుపెట్టుకోండి మరి ఇదే లగ్నం వారికి దేవతా శాపం ఉన్నాయి కుజరాహు కుజ రవి రాహు శని గ్రహాలకే చేసుకోవాలి సర్పదోషం కనుకుంటే ముఖ్యంగా ఈ యొక్క ఈ ధనులగ్నం వారికి ఖచ్చితంగా మిస్క్యారేజ్ ఎక్కువగా అవుతాయి అసలు అర్థం కాదు అందుబాటు నేను చాలా జాతకాలు చూసిన పంచమంలో రాహు ఉండి మిస్క్యారేజ్ అయ్యేటప్పుడు హాస్పిటల్కి వెళ్తే వాళ్ళ వాళ్ళ మొత్తం స్కానింగ్స్ అన్ని ఎస్ అన్నీ బాగానే ఉన్నాయండి ఎందుకు అవుతున్నాయి మిస్క్యారేజ్ అర్థం కాదు ఎందుకు సంతానం కలగట్లేదు అర్థం కాదు సంతానం కలిగిన సంతానం నిలబడట్లేదు ఎందుకు అర్థం కాదు అలాంటప్పుడు సింపుల్గా ఒక రెమెడీ ఉంటుంది మీరు ఏం టెన్షన్ పడక్కర్లేదు ఇది ఏమిటంటే దుర్గానామాన్ని జపిస్తూ రావి చుట్టూ చుట్టూ ప్రక్షణం చేయండి ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహంతో సంతానం నిలబడుతుంది అదేవిధంగా పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా ఉండాలి కాబట్టి స్వయంపాకం కూడా ఇవ్వండి ఖచ్చితంగా మీకు మీ లైఫ్ అనేటువంటిది మంచి స్థితికి వెళ్తుంది చాలామందికి వాళ్ళ జన్మజాతకం తెలియదు కానీ సింటమ్స్ వాళ్ళ లైఫ్లో కొన్ని సిమ్టమ్స్ని బట్టి నాకు ఈ మాతృదోషం ఉంది పితృదోషం ఉంది అని కనిపెట్టొచ్చు అది ఎలాగా అంటే ఉదాహరణకి మీ మాతృదోషం ఉంది అని మీరు ఐడెంటిఫై చేయాలి కానీ జాతకం లేదు చిన్నప్పుడు రాయలేదు రాసినా ఎక్కడ మిస్ అయింది అప్పుడు తెలిసేది ఎలాగా అంటే ఒకటి మాతృదోషం ఉన్నటువంటి వారికి మెంటల్లీ బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు వాళ్ళు అంటే ప్రతి చిన్న విషయానికి ఇబ్బంది పడిపోతూ ఉంటారు ప్రతిసారి ఎందుకు చంద్రమా మనసో జాత అనేటువంటిది ఉంది మనకి శాస్త్రం మన వేదాల్లో ఉంది అంటే చంద్రుడు మనసుని రూల్ చేస్తుంటాడు మనసు కారకుడు చంద్రుడు వాళ్ళ జన్మజాతకంలో చంద్రుడు కనుక పాడయ్యాడంటే వాళ్ళ మానసిక స్థితి సరిగ్గా బాగోదు మీ మానసిక స్థితి సరిగ్గా లేదు లేదా మీ మీ తల్లిగారు బాగా ఇబ్బంది పడుతున్నారు తల్లిగారితో మీకు రిలేషన్స్ పాడయ్యాయి తల్లితరపు బంధువులతో కూడా మీకు అస్సలు బాగాలేదు మీరు ఎంత తల్లిగారికి చేస్తున్న తల్లిగారితో మీకు వ్యతిరేకత వస్తుంది మిగతా పిల్లలందరితో బాగుంటున్నారు తల్లిగారితో మీకు వ్యతిరేకత వస్తుంది అంటే దీని అర్థం ఏమిటంటే మీరు పాస్ట్ లైఫ్లో తల్లిగారికి సంబంధించినటువంటిది ఏదో దోషం చేశారు అంటే తల్లి చక్కగా చూసుకుంటున్నా తల్లిని ఏదో ఇవాళ రేపు మనం వీడియోలో చూస్తూ ఉంటాం తల్లిని కొట్టినటువంటి కొడుకు వీడింత దుర్మార్గుడా అని చెప్పి ఓ యూట్యూబ్లో వస్తూ ఉంటుంది అంటే ఏమిటి వాడికి తెలియకుండా అజ్ఞానంలో పనిచేశాడు పాస్ట్ లైఫ్లో నెక్స్ట్ జన్మలో సొంత తల్లితో వ్యతిరేకత ఎదుర్కొంటూ ఉంటాడు దాన్ని మాతృదోషము అంటారు అలాంటప్పుడు ఏం చేయాలి ఈ జన్మలో కూడా దాని ఎఫెక్ట్ వస్తూ ఉంటుంది అలాంటప్పుడు నేను పాస్ట్ లైఫ్లో చేసుకున్న కర్మ ఇది అని అర్థం చేసుకొని తల్లికి నమస్కారం చేసుకుని ముందుగా నేర్చుకోండి మరి పితృదోషం అయితే ఈ తల్లికి సంబంధించిన దోషం పితృ మాతృదోషం ఉన్నప్పుడు అన్నదానాలు ఎక్కువగా చేయండి నదీ స్నానాలు ఎక్కువగా చేయండి అదేవిధంగా ఎండాకాలం వచ్చినప్పుడు మనకి చలివేంద్రాలు పెడుతూ ఉంటారు అటువంటివి ఎక్కువగా చేయండి గోవుల్ని చక్కగా మీరు స్నానం చేయించండి గోవులకి గోవులకి నీళ్లు పెట్టండి పక్షులకి నీళ్లు పెట్టండి ఇవన్నీ కూడా మాతృదోషాన్ని తొలగిస్తుంది ఇంట్లో వన్ డ్రాప్ కూడా వాటర్ వేసడం అని ఇవ్వకండి వాటర్ ఎంత సేవ్ చేస్తే దోషం ఎందుకంటే ప్రకృతితో సంబంధం ఉంటుంది మన దోషాలు మన యోగాలు అన్నీ కూడా నేచర్తో సంబంధం కలిగి ఉంటుంది గుర్తుపెట్టుకోండి మరి పితృదోషం పితృదోషం వస్తే ఎటువంటి సిమ్టమ్స్ ఉంటాయి తల్లి తండ్రి గారు బాధ్యత లేకుండా ఉండేటువంటి ఒక తండ్రి లేదా తండ్రి చిన్న వయసులోనే చనిపోవడం ముఖ్యంగా సింహరాశి పాడవుతుంది వాళ్ళకంటే సింహరాశిలో ఒక అవగ్రహాలు ఉంటాయి ఆ పితృదోషం ఎప్పుడు పోతుందంటే వారికి స్త్రీ సంతానం కలిగితే పితృదోషం పోతుందండి ఇది ఒక అద్భుతమైన ఇది స్త్రీ సంతానం కలిగింది వీళ్ళు ఎప్పుడైతే కన్యాదానం చేస్తా చేసేటువంటి యోగ్యత పొందుతారో ఎందుకంటే కన్యాదానం వల్ల పితృదోషం పోతుంది మరి సరే స్త్రీ సంతానం కలగలేదు పురుష సంతానమే కలిగింది కానీ తండ్రితో ఎటువంటిది మీరు అనుభవించలేదు అంటే చిన్నప్పటి నుంచి కూడా తండ్రి బాధ్యత లేకుండా తిరిగారు మీరే ఇల్లు చూసుకోవాల్సి వచ్చింది లేదా తండ్రి ఎర్లీగా డెత్ అవుతారు కొంతమందికి మందికి దురదృష్టవశాత్ప చాలా ఘోరమైనటువంటి విషయం అలాగే మరొక విషయం ఏంటంటే తండ్రితో విభేదాలు ఉంటాయి కొంతమందికి అది సర్వసాధారణంగా మీనలగ్నం జన్మించేటువంటి వారికి ఎక్కువగా ఉంటుంది లేదా రవి పాడైనా కూడా ఉంటుంది అదేవిధంగా పితృదోషంలో తండ్రితో మాత్రమే కాకుండా మీ యొక్క పూర్వీకులు ఉంటారు తాతలు ముత్తాతలు వాళ్ళు వాళ్ళ నుంచి వచ్చేటువంటి బ్లెస్సింగ్స్ ఆగిపోతాయి మనకి శాస్త్రాల్లో ఒకటే అమ్మవారు రెండు రకాలుగా ఉంటుంది అలాగా మాతృ సంబంధించిన దాంట్లోనే ఉంటుంది పితృ సంబంధించిన దాంట్లోని అది అది యో తల్లిదండ్రుల ద్వారా ఇచ్చేటువంటిది తానే ఇస్తుంది దేవత సంబంధించిన అనుగ్రహము మరియు పితృదేవత సంబంధించిన అనుగ్రహాన్ని ఇచ్చేటువంటిది కూడా అమ్మవారి అని చెప్పి చెప్పబడింది శాస్త్రంలో కాబట్టి ఏమిటి మీకు పితృదేవతా సంబంధంగా వచ్చేటువంటి అనుగ్రహం ఏదైతే ఉందో ఆగిపోయింది ఇక్కడ మీకు అప్పుడు ఏం చేయాలి సూర్య నమస్కారాలు ఎక్కువగా చేయాలి అతి హృదయ పఠనం చేయాలి సూర్యుడికి అర్ఘ్యం వదులుతూ ఉండాలి అప్పుడు కానీ మీకు పితృదోషం పోదు అదేవిధంగా మీరు శని రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయాలి ఇక సర్పదోషం మీకు వీలైతే గనక మీకు సర్పదోషం ఉందని అసలు ఎట్లా తెలుస్తుంది మీకు లైఫ్లో చాలా అప్ వస్తాయండి పుట్టాము పుట్టినప్పటి నుంచి పుట్టగానే అనారోగ్యం సరే అక్కడ అయిపోయింది లైఫ్ చదువు దగ్గరికి వెళ్ళేసరికి చదువులో సరిగ్గా శ్రద్ధలు పెట్టలేకపోవడము చదువు సరిగ్గా లేకపోవడం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి సరే అక్కడ అయిపోయింది ఉద్యోగం దగ్గరికి వచ్చేసరికి సెటిల్మెంట్ సరిగ్గా లేదు అక్కడ అయింది వివాహం చేసుకుందాం అనుకునేసరికి సరైనటువంటి భర్త లేదు సరైన భార్య రాలేదు అతనికి ఆమెకి కావచ్చు అతనికి కావచ్చు ఇన్ని అప్ అండ్ డౌన్స్ ఉంటాయి ఎందుకు సర్పము సర్పములా వెంటాడుతుండే ఒక భయం అమ్మో ఇప్పుడు నేను వివాహం చేసుకుంటే ఎలాంటి వాళ్ళు వస్తారు నా లైఫ్లో నేను ఇలాంటి ఇబ్బంది చూశాను ఇప్పుడు ఎలాంటి పార్ట్నర్ వస్తారు ఈ భయం మిమ్మల్ని వెంటాడుతుంది బికాజ్ ఆఫ్ సర్పం కదా మరి దీనికి ఏమిటి భయపడుతూ కూర్చోవాలి ఏమీ భయపడకండి సింపుల్ సింపుల్ అంటే సింపుల్ ఎలాగా మీరు ఒక మంత్రం చేస్తుండీ రెగ్యులర్గా ఏమిటది అంటే సర్పదోషానికి అద్భుతమైనటువంటి మంత్రం ఒకటే ఓం ధుమ్ దుర్గాయ నమ నామస్మరణ చేస్తూ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేయడమే దీన్ని మించినటువంటి మంత్రం మరొకటి లేదు ఎందుకంటే రావి చెట్టు వేప చెట్టు కలిసిన దాని చుట్టూ చేస్తే ఇంకా మంచిది బ్రహ్మ విష్ణు రుద్రులు ఉంటారు అంటే మీ యొక్క పుట్టుకు దగ్గర నుంచి మీ ఎండింగ్ వరకు జరిగేటువంటి ప్రతి దాన్ని ఆ యొక్క భగవత్ స్వరూపము మిమ్మల్ని కంట్రోల్ చేస్తూ ఉంటుంది ఆ మాయలో పడకుండా చేస్తుంది మరి ఇక్కడ మీకు దేవతా శాపం ఉంది అప్పుడేం తెలుస్తుంది ఎట్లా తెలుస్తుంది మీకు దేవతా శాపం ఉందని మీ జాతకం లేదు కానీ ఎట్లా ఐడెంటిఫై చేయాలి దాన్ని ఒకటి ప్రశ్న ద్వారా ఐడెంటిఫై చేయచ్చు దట్ ఈస్ డిఫరెంట్ థింగ్ కానీ నాకే క్లూ లేదని అసలు ఎట్లా కనిపెట్టాలి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి మీరు ఎన్ని పూజలు చేసినా మీకు దేవతా శాపం ఉంటాయి చాలామంది అంటుంటారు ఏమండి నేను పలానా టెంపుల్కి వెళ్ళిపోయాను పలానా క్షేత్రానికి వెళ్ళిపోయాను ఓ పలానా హోమం చేసేసాను నేను చండీ చేసేసాను లేకపోతే నేను బగలాముఖి చేసేసాను ఓ చెప్పేస్తుంటారు కానీ ఒక్కటి ఫలించదు ఎందుకు అంటే నువ్వు పూర్వజన్మల్లో గుర్తుపెట్టుకోండి బాగా దేవుడు లేడని ఆల్రెడీ వాడిని హేళన చేయడము ఆల్రెడీ భక్తుణ్ణి ఇబ్బంది పెట్టడం ఇట్లాంటివి చేసి ఉంటావు అందుకని ఈ జన్మలో దేవతా శాపం ఏర్పడుతుంది అంటే నీ పన్ను చేసుకుంటే వెళ్ళిపోతే ఎప్పుడు భగవంతుడు ఏమంటే దేవ భగవంతుని తిట్టినా సరే ఏమండీ గుర్తుపెట్టుకోండి అంటే చిన్నపిల్లగా చూసినట్టు చూస్తారు కానీ భగవంతుని నమ్ముకున్న వాడిని మనం కనుక ఇబ్బంది పెట్టి వాడిని గెలికేది చేశాము అంటే భగవంతుడు ఊరుకోడు కాబట్టి ఏంటంటే నిజమైనటువంటి వాడిని ఏదో వేషాలు వేసుకొని ఇబ్బంది పెట్టేవాడి గురించి నేను మాట్లాడలే పైకి మాత్రం భక్తుల్లాగా లోపల మాత్రం వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి వాడిని నువ్వు ఇబ్బంది పెట్టినా భగవంతుడు మెచ్చుకుంటాడు కానీ నిజమైనటువంటి భక్తుడిని కనుక మనం ఇబ్బంది పెట్టాము ఆ వ్యక్తిని అంటే అది దేవతా శాపం కింద మారుతుంది అప్పుడు ఏం చేయాలంటే ఓం హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి అనే నామం ఉంటుంది అది రెగ్యులర్గా చాంటింగ్ చేసుకుంటే కానీ మీరు ఇప్పుడు దేవతారాధన ఇంట్లో చేస్తున్నా టెంపుల్స్కి వెళ్తున్నా అప్పుడు మీకు అది ఫలించదు అంటే ఏంటి ఇవి ఫలించాలంటే ఈ మంత్రం చేసుకోవాలి ఇది చేసుకోకుండా మీరు ఎన్ని టెంపుల్స్కి వెళ్ళినా ఏం చేసినా ఫలించదు దీన్నే దేవతా శాపం అంటారు దేవతాశాపము చాలా అంటే చాలా జాగ్రత్తగా దాన్ని క్లియర్ చేసుకోవాలి ఈ మంత్రం చేసుకొని ఎందుకంటే అసలు దేవతాశాపం ఉన్న వాళ్ళకి మరొక రోగం కూడా వస్తుంటుందండి ఏమిటంటే ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్ అంటారు మీకు తెలిసే ఉంటుంది అంటే మీ ఇమ్యూనిటీయే మీద దాడి చేస్తుంది మిమ్మల్ని కాపాడాల్సినటువంటిది మిమ్మల్ని దాడి చేస్తుంది అంటే ఏమిటి మనల్ని కాపాడాల్సినవి భగవంతుడే మనకి సాకారం చేయకుండా ఉంటారు దాన్ని ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్ అంటారు అది అది అవుతుంది ముఖ్యంగా ఈ దేవతా శాపంలో జూపిటర్ పాడైపోతాడు చాలా కేసెస్లో జూపిటర్ ఎప్పుడైనా పాడై అంటే జూపిటర్ అంటే ఏమిటి గురుత్వాకర శక్తి మనకు చూడండి భూమి మీదకి ఏదైనా ఒక శకలం వస్తుందంటే గురువు తన వైపు లాగేసుకుంటాడు ఈ భూమిని కాపాడేటువంటి దాంట్లో అలా ఉంటుంది కాబట్టి ఇవి చేసుకోండి లలిత అమ్మవారి యొక్క నామస్మరణ చేయండి నాకు ఇవేమీ తెలియవు లలిత అమ్మవారిని నమ్ముకొని ఉదయం సాయంత్రం లలిత అమ్మవారి యొక్క స్తోత్ర పఠనం చేసుకోండి అమ్మ నాకు ఇవేమీ తెలియవు పాపము పుణ్యము ఇవేమీ నాకు తెలియవు నేను ఏదో అజ్ఞానం లేదో చేస్తుంటాను కానీ నా జన్మ ఇప్పుడు నేను మారడానికి నీ పాదాలు పట్టుకున్నాను నేను నిన్నే నమ్ముకుంటున్నా నువ్వు తప్ప నాకు మరొక ఇది లేదనుకోండి మీ పని మీరు ధర్మంగా చేసుకుంటూ పోండి ఖచ్చితంగా మీరు విజయాన్ని పొందుతారు శ్రీమా ప్రేమ